Hello hi welcome back to our channel. So జేఎన్టీయూలో అయితే ఇలా మ్యాంగోస్ పెట్టారనమాట. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో చూడొచ్చు మీరు, పెద్ద రసాలు, బంగినపల్లి మ్యాంగోస్, చౌసా అంట. నేమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఎప్పుడు వినలేదు. సో ఇవన్నీ ఫర్టిలైజర్స్ కాకుండా ఫామ్లో పండించినవి. పేర్లు చూడండి అసలుకి, వాటి నేమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని పేర్లు అయితే అసలు వినుండరు. ఇక్కడ చూడండి సువర్ణరేఖ అంట. సో పింకిష్ కూడా ఉన్నాయి చూడండి మ్యాంగోస్. జ్యూసీ మ్యాంగోస్ ఉన్నాయి, అలాగే కట్ చేసుకునేవి ఉన్నాయి. సో మీరు కూడా మ్యాంగో లవర్స్ అయితే తప్పకుండా ఇక్కడికి వచ్చేసి మీ ఫేవరెట్ మ్యాంగో ఫ్రూట్ని కొనేసుకోండి.